శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే చాలామంది జీవితాల్లో వెలుగులు నింపినటువంటి అద్భుతమైన పవర్ఫుల్ స్విచ్ బోర్డ్ ఒకటి, అలాగే మహామంత్రం గురించి తెలియజేయబోతూ ఉన్నానన్నమాట. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు అంటే కనుక ఉట్టిగా మంత్రాన్ని చూసి జపించేస్తే సరిపోతుంది అనే ఆలోచన అనేది తప్పండి. ఎందుకంటే మనం ఏ సమయంలో ఆ మంత్రాన్ని జపించటం వలన, ఉచ్చారణ చేయటం వలన మనకి ఫలితాలు అనేటువంటివి అద్భుతంగా ఉంటాయి. అలాగే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం మంత్రం జపించవచ్చు అనేటువంటి పూర్తి వివరాలు క్లియర్గా తెలియచేస్తానండి. మీరు ఎలా పడితే అలా చదివేశాము అనుకొని మాకు ఫలితం రాలేదు అని బ్యాడ్ కామెంట్లు పెట్టవద్దు. కొన్ని కొన్ని మంత్రాలు కావచ్చు, స్విచ్ వర్డ్లు కావచ్చు, కొన్ని కొన్ని నియమాలు అనేది పాటిస్తూ కొన్ని సందర్భాలలో మాత్రమే మనకి ఎక్కువ ఫలితాన్ని కలుగు చేస్తాయన్నమాట. అయితే ఈరోజు చెప్పబోయేటువంటి ఈ స్విచ్ వర్డ్ ఏదైతే ఉందో దానిని మీరు ఖచ్చితంగా రాసుకోవలసి ఉంటుందన్నమాట. అయితే దీనికోసం మనం ఉపయోగించవలసినటువంటి పెన్ను గ్రీన్ కలర్ పెన్ అండి. మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ గ్రీన్ ఉంటే గ్రీన్ని ఉపయోగించండి. ఒకవేళ మాకు అందుబాటులో లేదమ్మా అనుకున్న వారు ఎవరైనా సరే బ్లూ కలర్ని యూస్ చేయవచ్చు. అలా అని చెప్పి బ్లాక్ అనేది యూస్ చేయవద్దండి. మనం ఏ పని చేసినా ఏ యొక్క మన ప్రయత్నం అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటేనే మనం విజయాన్ని పొందటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రీన్ ఉంటే గ్రీన్నే యూస్ చేయండి. అయితే ఇది ఎన్నో వీడియోల్లో చెప్పుకున్నాము. నా జీవితంలో మార్పు తెచ్చినటువంటి, నాకు స్వతహాగా హండ్రెడ్ పర్సెంట్ నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇచ్చి నేను మొదలుపెట్టిన కార్యాన్ని ముందుకు తీసుకువెళ్ళటంలో నాకు సహకరించినటువంటి ఈ స్విచ్ బోర్డ్ వచ్చేసి five two zero seven four one, five two zero seven four one. ఈ స్విచ్ బోర్డ్ని, ఏంజల్ నెంబర్ని మనం లెఫ్ట్ హ్యాండ్ పైన ఎక్కడైనా సరే రాసుకోండి. మీ మణికట్టు దగ్గర నుంచి మోచేతి లోపల ఎక్కడైనా సరే మీ ఇష్టం. మీకు ఒకవేళ ఇబ్బందిగా అనిపిస్తుంది అనుకుంటే కొద్దిగా పైకైనా రాసుకోండి, ఎవరికి కనపడకూడదు అనుకునేవాళ్ళు. కనపడటం వలన ఎలాంటి ఇబ్బంది లేదండి. ఆ జీవి ఆ యొక్క నెంబర్ అనేది మా జీవితాల్లో చాలా అంటే చాలా మంచినైతే తీసుకువచ్చింది. మీ అందరికీ కూడా ఉపయోగపడాలి అనే ఉద్దేశంతోనే నేను ఆ నెంబర్ని మీకు చెప్పడం అనేది జరిగిందనమాట. అలాగే ఇప్పుడు మంత్రం గురించి తెలియచేస్తానండి. మంత్రాన్ని చాట్ చేయాలి అనుకున్న వాళ్ళు పీరియడ్ టైంలో ఉన్నప్పుడు అస్సలు చేయవద్దు. అలాగే నాన్ వెజ్ తిని ఉన్నప్పుడు కూడా చేయవద్దు. మన పూర్వీకులు, మన పెద్దలు, శాస్త్రజ్ఞులు మన బీజాక్షర మంత్రాలు అలాగే వారు చెప్పేటువంటి మంత్రాలు పెద్ద పెద్దగా ఉండటం వలన వాటిని మనం జపించలేకపోతున్నామని వీటిని చాలా కుదించి చిన్నదిగా చేయటం అనేది జరిగింది. ఈరోజు మనం చెప్పుకోబోయే మంత్రం అనేది అలాగే ఉంటుందండి. అది ఖచ్చితంగా చిన్న మంత్రమైన ఫలితం అనేది వంద రెట్లు అధికంగా ఉంటుంది. ఈ యొక్క విశ్వము, అమ్మవారి అనుగ్రహము అన్నీ కలగలిపినటువంటి ఆ మంత్రాన్ని మీకు ఇప్పుడు నేను తెలియజేయబోతూ ఉన్నాను. అవకాశం ఉన్నంతవరకు కుదిరిన వాళ్ళు ఉదయం పూట పదకొండు గంటల లోపే ఈ మంత్రాన్ని జపించండి. లేదమ్మా మాకు కుదరలేదు, తప్పలేదు అనుకున్న వాళ్ళు సాయంత్రం మనం రోజు నిత్య దీపం ఎలా పెట్టుకుంటామో అలా దీపాన్ని పెట్టుకున్న తర్వాత అయినా సరే మీరు ఈ యొక్క మంత్రాన్ని జపించ. అలా దీపాన్ని పెట్టుకున్న వారు మంత్రోచ్చారణ పూర్తి అయిన తరువాత మీ చేతిలో ఈ బొటనవేలు మీదుగా కొద్దిగా నీళ్లతోటి సంప్రోక్షణ చేయవలసి ఉంటుంది. అంటే మా ప్రయత్నము, మా యొక్క పూర్తి అనుగ్రహము మాకు కలగాలని, అంటే మేము చేయవలసింది చేశాము తల్లి, ఈ యొక్క మంత్రోచ్చారణ వల్ల మాకు అనుగ్రహం కలిగించు, మా సమస్యలు అనేటువంటివి తీర్చు అని ఆ అమ్మవారికి మీరు నివేదన చేస్తున్నట్లుగా భావించాలన్నమాట. కాబట్టి మీ అందరికీ అర్థమైందనుకుంటున్నానండి. ఖచ్చితంగా ఉదయం పూట పదకొండు గంటల లోపు, లేదంటే సాయంత్రం దీపారాధన తరువాత ఈ యొక్క మంత్రాన్ని ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది. తప్పులు అనేది కూడా పోకుండా జపించటానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా మనం ఒక పని చేసేటప్పుడు దాని గురించి పూర్తి అవగాహన చేసుకుని తెలుసుకుని చేయటం వలన మనకు వచ్చే ఫలితం అనేది ఇంకా అద్భుతంగా ఉంటుందన్నమాట. అమ్మవారి మంత్రాలు అనేది ఎప్పుడూ తప్పులు పోకుండా జపించటానికే ప్రయత్నం చేయండి. కావాలని చెయ్యరు, కానీ మన అనుగ్రహం అంటే కలగాలంటే మన ప్రయత్నం మనం చేయాలి. మంత్రం వచ్చేసి లలితం శ్రీధరం లలితం భాస్కరం లలితం సుదర్శనం. చూశారు కదండి, మనకి లలితం శ్రీధరం అంటే అమ్మవారు మనకి కావలసిన దాన్ని తీసుకొస్తుంది. లలితం భాస్కరం ఈ సూర్య భగవాను యొక్క సాక్షిగా స్వామివారి అనుగ్రహం. లలితం సుదర్శనం, సుదర్శన సుదర్శనం అంటే మీ అందరికీ కూడా తెలుసు. ఈ శ్రీచక్రాకారం మొత్తం, ఈ విశ్వం మొత్తం, ఈ సూర్యభగవాన్ని అనుగ్రహం, ఇట్లా మనకి ఎన్నో మంత్రాలను ఈ ఒక్క మంత్రంలోనే ఇనుమడింప చేసేలాగా మనకి ఈ మంత్రాన్ని అయితే తయారు చేశారనమాట. కాబట్టి ఈ ఒక్క మంత్రముతో మీ జీవితంలో తిరుగులేని ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని కలుగుతాయని మనస్ఫూర్తిగా అమ్మవారి మీద భారం వేసి అమ్మవారిని నమ్ముతూ ఈ యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే కనుక ఖచ్చితంగా మీ జీవితంలో ఎంతో సంతోషం అనేది నిండిపోతుందనమాట.
మీరు ఊహించని స్థాయిలో ధనాదాయం అనేది కలుగుతుంది. ఎప్పుడు కూడా లేమి అనేటువంటి మాట కూడా రాకుండా జీవితంలో ముందుకు వెళ్ళటం కోసం ఈ యొక్క మంత్రాన్ని జపించండి. అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. ఈరోజైతే స్విచ్ వర్డ్ అనేది చెప్పుకున్నాము, మంత్రము చెప్పుకున్నాము. నచ్చింది వీడియో అనుకుంటే లైక్ చేయండి ప్లీజ్.